నిజంగా కూడా రోజు రోజుకి చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. నిన్న ఈ వీడియోలు ఉన్నాయా? ఈ వీడియోలు పెట్టాయా పిల్లలే? ఎంత దారుణం అంటే ప్రభుత్వ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో మధ్యాహ్న భోజనంలో ఆ భోజనం వికటించి పాయిజన్ అయింది, ఫుడ్ పాయిజన్ అయింది. ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వానపడ్డట్టే ఉంది, ఒక్క దగ్గర కాదు ఇది. ఈ సంవత్సర కాలంలో నిన్ననే మన రాష్ట్రం 44 మంది గురుకుల విద్యార్థులు చనిపోయారు, గురుకుల పిల్లలు చనిపోయారు. ఎన్నడు మొన్ననే 2 రోజుల 3 రోజుల క్రితమే రాష్ట్రం మనం. ఎన్నడా 2 రోజుల క్రితమా మనము ఎన్నడు రాష్ట్రం 18 తారీఖు నాడే రాష్ట్రం తెలంగాణ పత్రికలో. 10 నెలల్లో 44 మంది బలి, 10 నెలల్లో 44 మంది బలి. ఇంతమంది చనిపోతున్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం దున్నపోతు మీద వాన పడ్డట్టు కూడా లేదు, దున్నపోతు మీద వాన పడ్డట్టు కూడా లేదు, కనీసం స్పందన లేదు. అసలు ఎందుకు ఇలాంటి పొరపాటు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు పిల్లల ప్రాణాల మీదకి వస్తూ ఉన్నాయి? ఆ కలుషిత ఆహారం ఏంది? ఆ కథ ఏంది? దీని గురించి అసలు పట్టించుకొని ఒక రివ్యూ చేసేటువంటి పాపాన పోతలేదు ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. ఇక ఎందుకు ఈ పిల్లలకు బోవట్టలేనటువంటి ప్రభుత్వము ఇది ఉంటే ఎంత, పీక్తే ఎంత, దీనివల్ల ఏం ఉపయోగం చెప్పండి ఇంకా ప్రజలకి? ఇక్కడికి ఎవరు పోతారు? పెద్ద పెద్ద బలిసిన వాళ్ళ కుటుంబాల పిల్లలు పోతారా? అదే పేద బిక్కి బడుగు బలహీన వర్గాల పిల్లలు పోయి ఈ గురుకులాల్లో చదువుకుంటారు. ఎందుకంటే ఆర్థిక స్తోమత మనకు లేదు కాబట్టి మనం ప్రైవేట్ స్కూళ్ళకు పంపించి వేలకు వేలు లక్షల లక్షలు ఫీజులు కట్టలేము కాబట్టి పేద బిడ్డలు అక్కడికి పోతారు. ఆ పేద పిల్లల ప్రాణాలు తీస్తూ ఉంది ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. దుర్మార్గం ఇది, చేతగాని సర్కార్ ఇది. 10 నెలల్లో 44 మందిని పొట్టన పెట్టుకుంది. ఇంత జరుగుతూ ఉంటే కనీసం మరి రివ్యూ చేసి అక్కడ ఎక్కడ కూడా ఎలాంటి నాణ్యత లోపం లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద, ఆ శాఖ మంత్రి మీద, ముఖ్యమంత్రి గారి మీద ఉంది కదా. మరి ఏం చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి? ఏం చేస్తా ఉన్నాడు? అంటే ఆడ సభ పెట్టి వాని తిట్టాలి, ఈడ సభ పెట్టి విని తిట్టాలి, ఈ తిట్ల పురాణము కేసీఆర్ని తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి, హరీష్ రావుని తిట్టాలి, గత ప్రభుత్వం జోలు చెప్పుకుంటూనే మొత్తం ఈ 5 ఏళ్ళు గడిపియాలి. ఇప్పటికి ఏడాది అయిపోయింది. ఊ అంటే గత ప్రభుత్వం, ఊ అంటే గత ప్రభుత్వం, ఊ అంటే కేసీఆర్ తిట్టుడు. ఏ పని? నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ఈడ. పిల్లలకు ఫుడ్ చక్కగా పెట్టకపోతే వాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఇగో ప్రభుత్వ స్కూల్లో ఫుడ్ పాయిజన్, వికటించిన మధ్యాహ్న భోజనం, 100 మంది విద్యార్థులకు అస్వస్థత, 8 మంది విద్యార్థుల పరిస్థితి విషమం. ఈ 8 మందిలో ఎవరికన్నా ఎలాంటి అపాయం జరిగిందంటే రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, తెలంగాణ సమాజమే నీ మీద తిరగబడుతుంది. ఇక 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 చూస్తా ఊరుకోదు. ఇక తెలంగాణ సమాజమే, యావత్ తెలంగాణ సమాజం అంతా కలిసి ఒక్కసారి నీ ఇంటి దగ్గరకో సెక్రటరేట్ ముందుకో వచ్చిందనుకో, నీ కుర్చీ ఎక్కడ పోతుంది, నీ కథ ఎక్కడ పోతుందో ఒకసారి ఆలోచించుకో. ప్రజలు చూస్తూ ఉన్నారు నీ అరాచకాలు, నీ దుర్మార్గాలు, మీ పాలన, మీ కుటుంబ పాలన. నువ్వు ఒక్క ముఖ్యమంత్రి అయిన పాపానికి నీ తమ్ముడి దందాలు, నీ అన్న దందాలు, మీ ఇంటోళ్ళ దందాలు, మీ బామ్మార్దికి కట్టబెట్టినటువంటి వ్యవహారము, నీ అల్లుని కోసము ఏదైతే రైతుల భూములను గుంజుకుందామని చూస్తా ఉన్నావో ఇవన్నీ చూస్తూ ఉంది తెలంగాణ సమాజం. తెలంగాణ సమాజం అన్ని నిశ్చితంగా గమనిస్తూ ఉంది. ఎన్నడో ఒక రోజు అందరు కలిసి రోడ్డు మీదకి వచ్చినారనుకో, ఆ రోజు నీ కుర్చీ కాదు కదా, కుర్చీ పుల్ల కూడా ఉండదు, పీకి అవతల వారేస్తారు మూసి నదిలా. సో కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇట్లాంటివి కాకుండా చూసుకో. 8 మంది పిల్లలకు సీరియస్గా ఉందంట. 8 మంది పిల్లలకు, వాళ్ళలో ఎవరికన్నా ఒక్కరికన్నా ఏమైనా అయిందనుకో సమస్య ఇంకో తిరిగి అవుతుంది. ఏం చేస్తా ఉంది ప్రభుత్వం? కనీసం పిల్లలకు బో పెట్టలేదా చక్కగా? అంత చేత కాకపోతే దిగిపోతామా? నాకు చేతనైతే లేదు, ఈ ప్రభుత్వం ఈ కుర్చీలో కూర్చోలేకపోతున్నా నేను, నాకు బూతులు తిట్టడం వచ్చు, నాకు ఆ ఏది పడితే అది అడదిడ్డంగా మాట్లాడడం వచ్చు, కానీ నాకు రాజ్యాన్ని వెళ్ళడం రావడం లేదు, నాకు అడ్మినిస్ట్రేషన్ తెలవడం లేదు అని చెప్పేసి దిగిపో. నీదే congress పార్టీలో ఇంకొక ఆయన వచ్చి ఎక్కి అది చక్కబెడతాడు ఎట్లనో. నారాయణపేట జిల్లా మాగనూరులోని జడ్పిహెచ్ఎస్లో ఘటన. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. గురుకులాలా లేకపోతే నరక కూపాల hariesh rao అంటా ఉన్నాడు. ఫుడ్ పాయిజన్ ఘటన బాధాకరం అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటా ఉన్నారు. ఘటన పైన cm revanth reddy సీరియస్, బాధ్యులపై చర్యలకు అధికారుల ఆదేశాలు. నువ్వు ఇప్పుడు అంతా అయిపోయినాక సీరియస్ అవ్వుడు కాదు, ముందే రివ్యూ పెట్టి దానికి ఒక పర్టికులర్గా ఈ ప్రభుత్వ స్కూళ్ళకు సంబంధించి ఒక అధికారిని, ఒక నోడల్ అధికారి లెక్క పెట్టి ఏ రోజుకి ఆ రోజు రివ్యూ, వారానికి ఒకసారి ఇంకా అధికారులు ఎవరైతే ఉంటారో ఆ ఉన్నతాధికారులతో మీటింగులు పెట్టి ఎక్కడ కూడా ఫుడ్ పాయిజన్ అనే వార్త రావద్దు, ఎక్కడ కూడా ఇలాంటి జరగవద్దు అని చెప్పేసి కరాఖండిగా ఒక రివ్యూ చేస్తే బాగుంటుంది. అయిపోయినాక పిల్లలు మొత్తం హాస్పిటల్ పడ్డాక, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాక అక్కడ ట్రీట్మెంట్ అవుతా ఉంటే ఇప్పుడు సీరియస్ అయితే ఏమవుతుంది, ఏమొస్తుంది? ఇన్ని రోజులు గడ్డి వీక్తా ఉన్నారా? ఇవాళ నిన్ననే వచ్చిందా నీ ప్రభుత్వం? నీ ప్రభుత్వం వచ్చి 11 నెలలు అవుతుంది, 12వ నెల నడుస్తుంది, ఇక సంవత్సరానికి దగ్గర ఉన్నది. ఇంకా కూడా మాకు అర్థమైతలేదు, ఇంకా కూడా కేసీఆర్ని తిడతా, ఇంకా కూడా గత ప్రభుత్వాన్ని తిడతా అంటే జనం చూస్తా ఊరుకోరు. అసలు కేసీఆర్ తప్పు చేసినానో ఒప్పు చేసినానో ఆయన ఇంట్లో కూర్చోబెట్టి ఆయన కథనే ఒడిచినట్టు. ఈ 5 ఏళ్ళు నీకే ఇచ్చిర్రు అధికారం. ఈ 5 ఏళ్ళలో నువ్వు ఏం చేస్తావో చెప్పాలి. కానీ ఊ అంటే కేసీఆర్ దగ్గరికి పోతా, అది పోతా, ఇది పోతా అని చెప్పేసి ఏడ మీటింగ్ పెట్టినా గదే ముచ్చట. ఇంకా విజయోత్సవాలు చేసుకుంటావు, సిగ్గుండాలి కొంచెం అన్న. విజయోత్సవ సభలు అంటే దేనికోసం? ఈ పిల్లలకి గిబ్బో పెట్టడానికి చేతగానందుక నీ విజయోత్సవ సభలు? ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలు అంట. ఇది విజయోత్సవ సభలు లెక్క లేదు, ఇది పీడదినాల సభల లెక్క ఉంది. ఇది మీ ఈ సంవత్సర కాలం పాటు పీడదినాలు ఉంటాయి కదా, అమాస లెక్క ఇది పాలన కొనసాగుతూ ఉంది. చిమ్మని చీకట్లు తెలంగాణ రాష్ట్రం అంతా. ఓ రైతులకు చక్కగా రైతు భరోసా అయ్యావు, అసలు రైతు భరోసా మొత్తానికే బంద్ పెడితివి. ఏ హామీ నెరవేర్చకుండా పిల్లలకు కనీసం బువ్వ కూడా పెట్టలేకపోతుంటివి.
ఇప్పుడు తీసుకుంటారంట చర్యలు. రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూల్లో మరో ఫుడ్ పాయిజన్ సంఘటన చోటు చేసుకుంది. నారాయణపేట జిల్లా మునుగూరులోని జిల్లా పరిషత్ హై స్కూల్లో బుధవారం విద్యార్థులు మధ్యాహ్నం సాంబారు గుడ్డుతో భోజనం చేశారు. ఆ తర్వాత కాసేపటికి ఒక్కొక్కరిగా వాంతులు, విరేచనాలతో పాటు కడుపు నొప్పితో దాదాపు 100 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. దీంతో టీచర్లు వెంటనే వారిని మక్తల్లోని ప్రభుత్వ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో దాదాపు 8 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. గురుకులాలా లేక నరక కూపాలా, ప్రభుత్వ పాఠశాలలో లేకపోతే ప్రాణాలు తీసే విష వలయాలా అంటూ hariesh rao మండిపడ్డారు. వాంకిడి గిరిజన గురుకులంలో ఫుడ్ పాయిజన్తో అనారోగ్యం పాలైన ఓ విద్యార్థిని 20 రోజులు నిమ్స్లో ఆసుపత్రిలో వెంటిలేటర్ పైన కొట్టుమిట్లాడుతున్నదని, నారాయణపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో 50 మంది విద్యార్థులు ఆసుపత్రి పాలు కావడం బాధాకరమని అన్నారు. రాష్ట్రంలోని గురుకులాల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో అసలు ఏం జరుగుతుందని ప్రశ్నించారు. పాఠాలు నేర్చుకోవడం కాదు, ప్రాణాలతో బయటపడితే చాలు అనే పరిస్థితి congress ప్రభుత్వం తీసుకొచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఇట్లా ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా దాని మీద స్పందించిండు. పిల్లల ప్రాణాలు పోతున్నాయి, పిల్లల ప్రాణాలు పోతున్నాయి, గురుకులాలు అధ్వానంగా తయారైనాయి. బడిలో పాఠాలు నేర్చుకోవాల్సిన పిల్లలు ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చేరుతున్నారు. 11 నెలల్లో 42 మంది విద్యార్థులు చనిపోయారు. నల్లగొండ ఘటన పైన hariesh rao ట్వీట్. ఈ విధంగా జరుగుతుంది. ఇటు మహబూబ్ నగర్ జిల్లా, ఇటు నల్లగొండ జిల్లా, మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా పిల్లల ప్రాణాల మీదకి వస్తూ ఉంది ఈ మధ్యాహ్న భోజనం కావచ్చు, లేకపోతే ఈ గురుకులాల్లో పెడుతున్నటువంటి ఈ విష ఆహారం వల్ల. అన్నమే మంచి అన్నం ఏం పెడతలేరు వీళ్ళు, మంచి ఆహారం ఏం పెడతలేరు. ఇంకా మొన్న ప్రజల ఏంది పెద్ద పెద్ద యాడ్లు వేసుకొని ప్రకటనలు ఇచ్చుకునే కదా, ఏంది డైట్ ఛార్జీలు పెంచినాము, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాము అని చెప్పేసి పెద్ద పెద్ద యాడ్లు వేసుకున్నారు. ఏం చేసుకొని ఆ పెంచినటువంటి డబ్బులన్నీ ఎక్కడ పోతా ఉన్నాయి? వాళ్ళకి అన్నం పెట్టనీకి చేత కాదు మీకు. ఇంకా ఇవి పెంచినాము, అవి పెంచినాము, గతంలో ఎప్పుడు లేనంత చేసినాం. అబద్ధాలు చెప్పుకోవడానికి మాత్రం పొద్దుగా లేస్తే సాయంత్రం దాకా నోరు తెరిస్తే అబద్ధాలే, అబద్ధాలు, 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 అబద్ధాలే తినాలి, అబద్ధాలే బతకాలి, అబద్ధాలే లేవాలి.